ప్రపంచంలో 18 కోట్ల మంది పిల్లల్లో పౌష్టికాహార లోపం, అంటే పోషకాహార లోపం. 60% మంది భారత్ సహా 20 దేశాల్లోనే, ఆసియాలో ఇండియాది 3వ స్థానం యూనిసెఫ్ నివేదికలో వెల్లడి అంటూ యూనిసెఫ్ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఇచ్చిన దాంట్లో 18 కోట్ల మంది పిల్లలల్లా పోషకాహార లోపం ఉందట. ఇది మన దేశం. ఇక్కడ ఎమ్మెల్యేలు దున్నపోతులు లెక్క కోట్లాది రూపాయల అక్రమాలు చేస్తూ దోసుకుంటూ అధికారాన్ని అడ్డం పెట్టుకుంటే నాయకులేమో ఇట్లయితారు. ఇగో ఈ దేశంలో ఉంటున్న సామాన్యుల పరిస్థితి ఏమో గిట్లుంటది. పౌష్టికాహార లోపం, వాళ్ళకి కనీసం తినడానికి చక్కగా తిండి లేదని చెప్తా ఉన్నారు. దొరికిన తిండిలా పోషకాహారం లేదు, వాళ్ళు గడ్డి తింటున్నారని చెప్తా ఉన్నారు. ఈ గడ్డి వీళ్ళు తింటుంటే, ఈ గడ్డి వీళ్ళు తింటా ఉంటే ఇది దేశం, ఇది సమతుల్యత, ఇది రాజకీయం, ఇది మన అభివృద్ధి. ఈ దేశ అభివృద్ధి ఏదైనా ఉన్నదంటే ఇదే అభివృద్ధి. అభివృద్ధి ఎవరి దగ్గర కనిపిస్తుంది అంటే ఈ సన్నాసుల దగ్గర కనిపిస్తుంది, ఈ నాయకుల దగ్గర కనిపిస్తుంది, ఇగో ఈ దొంగల దగ్గర కనిపిస్తుంది. వీళ్ళకు పదవులు, డబ్బులు, అధికారం అన్ని ఉండాలి వీళ్ళకి. వీళ్ళకి తిండి కూడా దొరకదు పాపం, వీళ్ళకు చక్కగా తిండి కూడా దొరకదు. ఇది మన దేశం, గర్వించదగ్గ దేశం మనది, అభివృద్ధి చెందుతున్న దేశం, చెందుతూనే ఉంటది. 75 ఏళ్ళ నుంచి చెందుతున్న దేశం, చెందుతున్న దేశం, చెందుతూనే ఉంటది. అభివృద్ధి చెందిన దేశం అని మనం ఎన్నటికీ చెప్పుకోలేము, ఇక చెప్పం. ఓట్లు కావాలి, సీట్లు కావాలి, అప్పటిదాకా వాళ్ళని వాడుకోవాలి అంతే.